Hi friends, welcome to our YouTube channel. I'm Uday. Friends, so మనకు జనగాం జిల్లాలో సంచరిస్తున్న పెద్ద పులి గురించి అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకు నిన్నటి దాకా సో మనకు కుందారం మండలంలో, మనకు జనగామ డిస్టిక్లో కుందారం మండలం, మనకు లింగాల గణపురం మండలంలో సంచరిస్తున్న పెద్ద పులి అయితే సో మనకు నిన్న రాత్రి సో మనకు రఘునాథ్పల్లి మండలంలోకి ప్రవేశించింది, అలాగే సంచరిస్తున్నట్లుగా సో మనకైతే వార్త అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇంతలోనే మనకు రఘునాథ్పల్లి మండలంలోని మండలగూడెం గ్రామంలో పరేష్ రాజు వ్యవసాయ బావి వద్ద లేగదూడను పులి చంపినట్లుగా స్థానికులు భావిస్తున్నారు. సో అలాగే మనకు సో ఆ లేగదూడ చుట్టుపక్కల సో పులి యొక్క అడుగుజాడలు కూడా సో మనకు లభ్యమయ్యాయి. సో దీంతో మనకు రఘునాథ్పల్లి మండలంలోని ప్రజలందరూ చాలా టెన్షన్ భయపడుతున్నారనమాట. సో ఏంటంటే మనకు నిన్నటి వరకు పులి అనేది సో మనకు లింగాల గణపురం, మన జనగాం డిస్టిక్లో లింగాల గణపురం మండలంలో కుందారం గ్రామంలో సంచరించింది. సో ఇంతలోనే మనకు రాత్రి సో మనకు రఘునాథ్పల్లి మండలం గూడెంలోకి అయితే ప్రయాణించింది. సో మనకు అధికారులు పులి యొక్క పాలముద్రలను ట్రాక్ చేయగా సో ఇంతలోనే మనకు మండలం గూడెంలో సో మనకు పరేష్ రాజు అనే ఒక రైతు వ్యవసాయ బావి వద్ద దూడను సో పులి చంపినట్లుగా స్థానికులు గుర్తించారు, భావిస్తున్నారు. సో అలాగే ఇవాళ మళ్ళీ మధ్యాహ్నం సో మనకు రఘునాథ్పల్లి మండలంలో మనకు మేకలగట్టు గ్రామం దగ్గర రామచంద్ర గూడెం అనే గ్రామంలో సో మనకు మేకల కరుణాకర్ అనే రైతు యొక్క దుడ్డను కూడా మళ్ళీ చంపింది. సో ఈరోజు మొత్తం నిన్న నైటు ఈరోజు సో పులి అయితే మనకు రెండు దూడలపైన అయితే అటాక్ అయితే చేసింది. సో ఫ్రెండ్స్, ఏంటంటే సో మనకి ఇప్పుడు వచ్చేసి పులి అనేది సో మన రఘునాథ్పల్లి సో మండలంలో మనకు ఇక్కడ మండలగూడెం, మేకలగట్టు, రామచంద్రగూడెం ప్రాంతాల్లో అయితే సంచరిస్తున్నట్టుగా అధికారులు, ఫారెస్ట్ ఆఫీసర్స్ అయితే గుర్తించారు. సో మనకి ఇక్కడ మన రామచంద్రపురంలో దూడను చంపిన ప్లేస్లో మనకు పులి యొక్క అడుగులు కూడా మనకు క్లియర్గా అయితే సో కనబడుతున్నాయి. సో మనకు అధికారులు, ఫారెస్ట్ టీం కూడా గుర్తించారు. సో ఇదేంటంటే సో అందుకోసం రైతులు ఎవరైనా సరే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో సో రైతులు చాలా అప్రమత్తంగా ఉండాలని అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసులు అయితే సూచిస్తున్నారు. సో ఎందుకంటే ఫ్రెండ్స్, పులి అనేది మనకు రాత్రి సమయంలోనే ప్రయాణిస్తుంది. సో కావున మీరు రాత్రి సమయంలో సో ఎవ్వరు రైతులు బావిల దగ్గరికి సో అసలు బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు. అలాగే పశువులను సో ఇంటి దగ్గరనే కట్టించుకోవాలని చెప్తున్నారు. పశువులను వ్యవసాయ బావిల వద్ద అస్సలు ఉండొద్దు. ఏ నిమిషంలో అయినా పులి అనేది పశువులపైన దాడి చేయొచ్చు. కావున పశువులను ఇంటి దగ్గరే ఉంచుకోవాలి. రాత్రి సమయంలో అస్సలు బయటికి వెళ్ళొద్దు. సో జనాలు ఏదైనా అత్యవసర సమయంలో వ్యవసాయ బావి వైపు వెళ్ళినా గుంపులుగా వెళ్ళామని సో అధికారులు సూచిస్తున్నారు. సో ఇప్పుడు పులి అనేది సో మనకు లాస్ట్గా అయితే మనకు సో ట్రాక్ అయింది. సో వచ్చేసి మనకు రామచంద్రగూడెంలో సో మనకు మేకల కర్ణాకర్ సో దూడని చంపినప్పుడు సో అక్కడ వరకు అయితే మనకు సో విషయం మనకైతే న్యూస్ వచ్చింది, అక్కడ మనకు సంచరించిందని. సో మరి అక్కడ నుండి పులి అనేది మనకు ఎటువైపు వెళ్తుందో తెలియదు. సో మనకు మచ్చుపాడు, నర్మేట, సో అలాగే మనకు మేకలగట్టు, కిలాషాపూరు, సో లోయక్క తండా, సో ఎక్కడికి వస్తుంది, ఎర్రగొల్లపాడు, సో ఏ విలేజ్కి సో మళ్ళీ పులి వెళ్తుంది అనేది మనం చెప్పలేం. సో కావున సో మనకు ఈ మేకలగట్టు, రామచంద్రగూడెం, సో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. సో మీరు ఏదైనా మీకు పులి గురించి సమాచారం వస్తే సో ఫారెస్ట్ ఆఫీసర్స్కి లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే ఇన్ఫామ్ చేయాలని సో మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటున్నారు. సో అలాగే ఫేక్ ప్రచారం అయితే అసలు చేయొద్దు పులి గురించి. సో తప్పుడుగా న్యూస్ని, ఫేక్ న్యూస్ని అయితే సర్క్యులేట్ అయితే చేయొద్దు. అట్లా చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని అంటున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో కిలా షాపూరు, మేకలగట్టు, సో ఇక్కడ అలాగే మచ్చుపాడు, లోక్యతండ, సో చౌడారం, సో ఇక్కడ మరిగేడి, సో అది ఎటువైపు వెళ్ళిందో అనేది మనకి ఇంకా అయితే న్యూస్ అయితే రాలేదు. సో ఏంటంటే ఈరోజు మధ్యాహ్నమే మనకి ఇంతకుముందే మనకి రామచంద్ర గూడెంలో అయితే మేకల కరుణాకర్ దూడను సో పులి చంపినట్లుగా మనకైతే న్యూస్ అయితే తెలిసింది. సో కావున సో ఇది వచ్చేసి మళ్ళీ ఎవరిపైన అటాక్ చేసేది తెలియదు. సో అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రైతులు సో పొలాల దగ్గరికి, వ్యవసాయ బావుల దగ్గరికి వెళ్ళేటప్పుడు సో గుంపులుగా వెళ్ళండి. సో రాత్రిపూట మాత్రం అస్సలు రైతులు పొలాల దగ్గరికి, వ్యవసాయ బావుల దగ్గరికి అయితే వెళ్ళొద్దు. సో మీరు ఏంటంటే సో పశువులను అయితే ఇంటి దగ్గరే ఉంచుకోండి. సో బావిల దగ్గర పశువులను అయితే ఉంచకండి. సో మళ్ళీ పులి ఏ నిమిషంలో దాడి చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, సో మనకైతే బ్రేకింగ్ న్యూస్ అనమాట ఇది. సో పులి గురించి మనకు రీసెంట్గా సో టుడే వచ్చిన అప్డేట్స్ అనమాట ఇవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.